Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. ఎక్కడ చూసినా కూడా ఒకటే మాట భారీగా వినిపిస్తోంది. ప్రధానంగా అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో ఏదైతే చర్చకు లేవనెత్తారో allu arjunకి సంబంధించినటువంటి పుష్ప టూ రిలీజ్కి సంబంధించినటువంటి ఈవెంట్, ఈ ఈవెంట్కి సంబంధించి అసెంబ్లీలో భారీగా చర్చ జరిగింది. అందరూ కూడా దీని మీదే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చూడవలసినటువంటి మెయిన్ పాయింట్స్, ఎవరు తప్పు చేశారు ఎవరిది కాదు అనే విషయం తీసుకుంటే, పాయింట్ నెంబర్ వన్, ఈ విషయంలో సిపి ఎంత చెప్పినా వినలేదు allu arjun అని చెప్పి వాదించడం జరిగింది. revanth reddy అసెంబ్లీలో చెప్పడం జరిగింది. పోలీసులు వెళ్ళి చెప్పారు అతనికి అని చెప్పి. అక్కడే అట్ the same time ఇటు allu arjun వాదన తీసుకుంటే, నా దగ్గరికి ఎవ్వరూ రాలేదు, ఎవ్వరూ చెప్పలేదు, సంధ్యా థియేటర్ యాజమాన్యం వచ్చి చెప్పడంతో నేను అక్కడి నుంచి బయలుదేరాను అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే, సంధ్యా థియేటర్ యాజమాన్యానికి మేము చెప్పాము, వాళ్ళు లోపలికి వెళ్ళి allu arjunని కలవడానికి కూడా ముందు అనుమతించలేదు అనే విధంగా చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఈ పర్టికులర్ ఐటమ్ అనేది కీలకంగా మారబోతోంది. ఎవరు తప్పు చేశారు, ఎక్కడ తప్పు జరిగింది, మిస్కమ్యూనికేషనా, గ్యాప్ వచ్చిందా, లేకపోతే నిజంగానే తెలియదా allu arjunకి ఏం జరిగింది? ఇప్పుడు మీడియా ఉన్నారు, సెలబ్రిటీ కాబట్టి allu arjun ఖచ్చితంగా అక్కడ ఒకవేళ పోలీస్ వెళ్ళి allu arjunకి చెప్పేటువంటి పరిస్థితులు ఉంటే ఏదో ఒక దగ్గర ఏదో ఒక క్లిప్ అయితే బయట వైరల్గా మారేటువంటి అవకాశం ఉంది. ప్రజలు కూడా ఆసక్తిగా గమనిస్తారు. ఎందుకంటే పోలీసులు థియేటర్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా గమనిస్తారు. సో పోలీసులు allu arjunతో చెప్పారా, థియేటర్ యాజమాన్యానికి చెప్పారా, ఇది ఇప్పుడు కీలకంగా మారింది. దీని మీద ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అట్ the same time కొంతమంది సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ముందుగానే ట్రాఫిక్ డైవర్షన్ జరిగింది, ట్రాఫిక్ డైవర్షన్ జరిగింది అంటే ఖచ్చితంగా allu arjunకు అంటే allu arjun వస్తున్నాడు అనేటువంటి సమాచారం పోలీసుల వద్ద ఉంటుంది అని. ఎస్, దానికోసమే ట్రాఫిక్ డైవర్షన్ జరిగిందా లేదా మరే ఇతర కారణం ఏమైనా ఉందా అనేది కూడా ఇక్కడ చూడాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళకే తెలుస్తుంది ఎందుకు ట్రాఫిక్ డైవర్షన్ చేస్తున్నారు అనేది. పుష్ప సినిమా కోసం జరిగిందా, వాళ్ళు జనరల్గా చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా చేశారా, ఇది కూడా ఇక్కడ మరొక కీలకమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు నేను చెప్పేది చాలా కీలకంగా చర్చ జరుగుతోంది. ఒక ప్రఖ్యాత జర్నలిస్ట్ కూడా ఈ విషయంపై మాట్లాడడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే, కావాలనే పుష్ప టూలో హిందుత్వానికి సంబంధించినటువంటి కంటెంట్స్ ఉన్నాయి కాబట్టి ఈ సినిమాకి సంబంధించి కావాలనే బ్యాడ్ టాక్ తీసుకొస్తున్నారు అని కూడా ఒక జర్నలిస్టు మాట్లాడడం జరిగింది. అయితే దీన్ని చాలామంది వ్యతిరేకిస్తున్నారు, అటువంటిది ఏమీ లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మెయిన్గా ఇష్యూ ఏదైతే ఉందో అది బాబుకు సంబంధించి వాళ్ళ మదర్ చనిపోవడానికి సంబంధించినటువంటి అంశంగానే అందరూ కూడా చెప్తూ ఉన్నారు.
అయితే బాబును చూడడానికి, తేజాను చూడటానికి రాలేదు అనేటువంటి విషయం ఇటువైపు నుంచి డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ కానీ అలాగే cm revanth reddy కానీ ఆరోపిస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి సమాచారం అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే మేము థియేటర్లోకి వెళ్ళాము, థియేటర్లోకి వెళ్ళి పోలీసులు చెప్పేటువంటి వర్షన్ ఏంటంటే allu arjunకి చెప్పినా కూడా పలుమార్లు చెప్పినా కూడా allu arjun అక్కడి నుంచి లేయలేదు, దాదాపు రెండు సినిమా రెండు గంటల పాటు సినిమా వీక్షించారు, అందుకు సంబంధించినటువంటి సంబంధించిన క్లిప్పింగ్ అంటూ ఓ క్లిప్పింగ్ కూడా వైరల్గా మారింది. మీరు ఆ క్లిప్పింగ్ అయితే చూడొచ్చు. అయితే ఇదే అంశాన్ని గురించి మరి allu arjun దగ్గర మీడియా తో మాట్లాడుతూ allu arjun మీడియాతో మాట్లాడుతూ ఏం చెప్పారంటే, నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు, రెండవ రోజు ఉదయం నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఇన్ఫర్మేషన్ తెలియగానే బన్నీ వాసుని నేను అక్కడ పంపించాను. అంటే రెండు వర్షన్స్ కూడా చెప్తున్నాను, ఎవరి వర్షన్ ఏంటి అనేది. సో ఈ విధంగా ఇక్కడ జరుగుతుంది. ఇక ఇద్దరు చనిపోయినా కనిపి కనీసం పట్టించుకోలేదు అభిమానుల విషయంలోని. ప్రధానంగా ఈ సినిమాకి సంబంధించి ఇది ఫాల్స్ అలిగేషన్ అని చెప్పి డైరెక్ట్గా సీఎం మీదనే allu arjun ఆరోపిస్తూ ఉన్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ తప్ప ఇంకేమీ లేదు అని కూడా allu arjun తన వాదన వినిపించారు. అలాగే మరి కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నకు allu arjun అంటే ఆ బాబుకి అంత జరిగింది కదా, జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎవరి దగ్గర కూడా డబ్బులు ఉండేటువంటి అవకాశం లేదు. ముప్పై వేలు జీతగాడు లక్షలు పెట్టుకోవాలంటే హీరో మీద అభిమానంతో వచ్చాడు, ఎక్కడి నుంచి వస్తాయి? సో వెంటనే allu arjun కానీ allu arjunకి సంబంధించిన టీం కానీ వాళ్ళకి వెళ్ళి కొంత ఆర్థిక సాయం అయితే చేయాలి, వాళ్ళు వెంట నిలబడాలి. ఇది వాళ్ళకి సంబంధించి కొంత ఆర్థిక సాయం చేయాలి, వాళ్ళ వెంట నిలబడాలి, మేము ఉన్నాము అనే భరోసా కల్పించాలి, వాళ్ళకి ఏదైనా అమౌంట్ లాంటిది ఏదైనా పంపించాలి ముందుగానే. మేము ఎప్పుడో అనుకున్నాము, చేద్దామని అనుకుంటున్నాము, దాని గురించి ఇప్పుడు వద్దు అని అల్లు అరవింద్ మాట్లాడడం అనేది చాలామందికి నచ్చల. వాస్తవం చెప్పాలంటే చాలామందికి నచ్చలేదు. ఎందుకంటే ఘటన జరిగినప్పుడు ఒక లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటప్పుడు ఆ తండ్రి ముప్పై వేల జీతగాడు ఎక్కడెక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, బాబుని చూసుకుంటాడా, అప్పులు తెచ్చుకుంటాడా? కనీసం ఘటన జరిగిన తర్వాత ఇదిగో వంద రూపాయల టికెట్ని మేము తీసుకెళ్ళి ఎనిమిది వందల రూపాయలు పెట్టి పెంచుకున్నాం, డబ్బులు వచ్చాయి, కోట్ల రూపాయలు మా దగ్గర ఉన్నాయి, కనీసం దో ఈ ఇరవై లక్షలు లేదా పది లక్షలు మీ దగ్గర ఖర్చులకు పెట్టండి అనేటువంటి మాట ఇటు కానీ వచ్చి ఉంటే మాత్రం ఇప్పుడు allu arjunకి అంటే ఒక హీరోగా ప్రజల్లో ప్రేక్షకుల్లో ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఆ దిశగా అంటే మేమేదో ఎప్పుడో ఒక అమౌంట్ సెట్ చేసుకొని ఇవ్వాలి అని అనుకుంటున్నాము, ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా నిలవాలని అనుకుంటున్నాము, ముందు ఆ బాబుకి అండగా నిలవాలి కదా మీరు. సో ఇది ఇప్పుడు నెటిజన్లు ప్రశ్నించేటువంటి ప్రశ్నలు అనమాట. సో అన్ని రకాల వేరియేషన్స్ నుంచి ఎవరికి మనం ప్లస్గా కాదు, ఎవరికి మనం మైనస్గా కాదు, అన్ని రకాల వేరియేషన్స్ నుంచి చూద్దాము. అలాగే దీనికి సంబంధించి జాతీయ మీడియాలో జరిగినటువంటి ఒక చర్చలో ఒక వ్యక్తి మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, ఒక సీనియర్ ప్రొడ్యూసర్, నాకు తెలిసి అతని పేరు వచ్చేసి రవి రవి ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, మామూలుగా సెలబ్రిటీస్ మైకేల్ జాక్సన్ కావచ్చు, మరి ఫుట్బాల్ ప్లేయర్స్ కావచ్చు, రొనాల్డో కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తొక్కిసలాట లాంటివి జరుగుతాయి. ఒకరో ఇద్దరో చనిపోవడం లాంటివి జరిగినా కూడా అటువంటి సందర్భాల్లో ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మాత్రమే కేసులు నమోదవుతాయి. కానీ డైరెక్ట్గా ఇలా హీరోస్ మీద కానీ, లేకపోతే ఆ ఈవెంట్కి ఎవరైతే గెస్ట్గా వచ్చారో వాళ్ళ మీద కానీ, ఈవెంట్ మెయిన్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కానీ కేసులు నమోదయ్యేటువంటి సందర్భాలు లేవు, ఖచ్చితంగా ఇలా జరగదు అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇది కూడా ఒక ఆలోచించాల్సినటువంటి విషయం. అలాగే దీనికి సంబంధించి మరొకరు మాట్లాడుతూ, చనిపోయారు అని చెప్పిన తర్వాత ఖచ్చితంగా అక్కడి నుంచి వెళ్ళి ఉండాల్సింది, వెళ్ళిపోయి ఉండాల్సింది allu arjun. వెళ్ళిపోయి ఉంటే సమస్య ఇంత జటిలమయ్యేది కాదు, ఎందుకు వెళ్ళలేదు? అదేవిధంగా కార్ పైన ఎక్కి చేయి ఊపారు, ఇది ఇది కూడా కీలకం అనమాట. దీంట్లో చేయి ఊపుతూ ముందుకు సాగారు allu arjun అనేటువంటి మాట మాట్లాడుతుంటే దానికి కూడా allu arjun క్లారిటీ ఇవ్వడం జరిగింది. కారు పైన ఎక్కడానికి కారణం ఏంటంటే అభిమానులు మొత్తం ఫుల్గా ఉన్నారు, వాళ్ళు ముందుకు కదలాలంటే తాను కనబడాలి, కనబడాలి కాబట్టి చేయి ఊపడం జరిగింది అని కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ సినిమాకు సంబంధించి మొత్తం ఎపిసోడ్ తీసుకుంటే కీలకమైనటువంటి పాయింట్స్ ఏంటంటే, allu arjun థియేటర్కు వచ్చారా, ఎన్ని గంటలకు వచ్చారు, ఎన్ని గంటలకి ఇన్సిడెంట్ జరిగింది, దీనికి సంబంధించి తొక్కిసలాటకి సంబంధించి కానీ ఇన్సిడెంట్కి సంబంధించి కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే లాఠీచార్జ్ చేయడం వల్లే తొక్కిసలాట జరిగింది అని కూడా ఆరోపించేవారు ఉన్నారు. సో లాఠీచార్జ్ జరగడం వల్ల తొక్కిసలాట జరిగిందా, allu arjun రావడం వల్ల తొక్కిసలాట జరిగిందా, ఎన్ని గంటలకు allu arjun వచ్చారు, allu arjun సమాచారం పోలీసుల వద్ద ఉందా లేదా వస్తాడు అని ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది కాబట్టి పోలీస్ వింగ్లో మరి ఇంటెలిజెన్స్ ఏం చెబుతోంది దీనికి సంబంధించి అనేటువంటి వివరాలు ఇప్పుడు కీలకంగా మారిపోయాయి. ఈ కేసు మొత్తం కూడా దీని మీదే నడిచేటువంటి అవకాశం ఉంది. కోర్టులో వాదనలు కానీ ఇంకొకటి కానీ టైం టు టైం ఏం జరిగింది, ఎన్ని గంటలకు వచ్చారు, వచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, పోలీసులు పంపించినటువంటి లెటర్ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి చేరితే సంధ్యా థియేటర్ యాజమాన్యం ఏ విధంగా రిప్లై ఇచ్చింది, ఎలా ముందుకెళ్లారు, ఎందుకు పోలీసుల మాటల్ని నెగ్లెక్ట్ చేశారు, సో ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇవన్నీ చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఒకటి ఏం జరిగింది, పోలీసుల వర్సెస్ allu arjun అనేటువంటి యాంగిల్లోనే ఈ స్టోరీ మొత్తం వెళ్తుంది. సింపతిక్ వేలో పోయేటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే, ఆ బాలుడికి అంత బాగాలేకపోతే హీరో అయి ఉండి ఇన్ని కోట్ల రూపాయలు కలెక్షన్ చేసి టికెట్ రేట్లు పెంచుకొని టికెట్ రేట్లు పెంచిన డబ్బంతా ఏం చేశారు, కనీసం ఆ బాలుడి చికిత్స కోసం కొంత వ్యయం ఇమ్మీడియట్గా ఇచ్చి ఉంటే మాత్రం చాలా బాగుండేది. లాయర్ చెప్పారు, ఇంకొకరు చెప్పారు, ఇంకొకరు చెప్పారు కాదు, ఖచ్చితంగా మానవతా దృక్పథంతో ముందుకు సాగి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉండేది, ఇటువైపు నుంచి బాగుండేది అనేది మరికొంతమంది చెప్పేటువంటి మాట. సో మొత్తానికి ఈ కేసు అన్నిటికీ కలిపి కీలకమైనది. మినిట్ టు మినిట్ చనిపోయేంత వరకు, చనిపోయిన విషయం నాకు రెండవ రోజు తెలిసింది అని మరి allu arjun చెప్తున్నారు. సో ఖచ్చితంగా చనిపోయిన విషయం allu arjunకి రెండో రోజు తెలిసిందా, ముందు రోజు తెలిసిందా, ఇవన్నీ కూడా తెలియాలంటే మాత్రం మనం మినిట్ టు మినిట్ ఏం జరిగింది అనేది మనం తెలియాలి. సీసీటీవీ ఫుటేజ్లు ఈరోజు అన్ని దగ్గరలో ఉంటాయి. సో సీసీ ఫుటేజ్లు మొత్తం కూడా అంటే కొంతమంది ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో ఆ జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి వచ్చిన క్రౌడ్కి సంబంధించి చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఇటువంటివి ఏదైనా ఉంటే మాత్రం ఇక్కడ మెయిన్ ఏంటంటే ఓపెన్ ఏరియాస్లో పెట్టుకోవాల్సినటువంటి ఈవెంట్స్ కానీ ఇటువంటివి కానీ సినిమా థియేటర్లలో పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్తూ ఉంటే, ఇందుకు సంబంధించినటువంటి వార్త కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ చేయడం వల్లే క్రౌడ్ ఎక్కువగా గ్యాదర్ అయ్యారు అని పోలీసులు చెప్తుంటే, సో వైరల్ అయినప్పుడు పోలీసులు కూడా సమాచారం అందుతుంది కదా, అప్పుడు వాళ్ళు చర్యలు తీసుకొని ఉండాల్సింది, అసలు రాకుండానే చర్యలు తీసుకుంటే బాగుండేది అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా కూడా ఈ మొత్తం ఎపిసోడ్లో మినిట్ టు మినిట్ ఏం జరిగింది, నిర్లక్ష్యం ఎవరిది, ఇక్కడ నిర్లక్ష్యం, అదేవిధంగా allu arjun చెప్పినట్టు టైం ఏదైతే మ్యాచ్ కాలేదన్నమాట, ఎవరు ఏం చెప్పారు ఏంటి అనేది కన్ఫ్యూజన్ వచ్చింది. సో నిజంగా ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనేది మాత్రం మినిట్ టు మినిట్ కనుక మనకు బయటకు వస్తే మాత్రం ఖచ్చితంగా అదైతే తొందరలోనే జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు ఓ పక్క ముమ్మరంగా సాగుతూ ఉన్నారు ఈ కేసుకు సంబంధించి. దేశం మొత్తం కూడా, రాష్ట్రమే కాదు, మరి allu arjun చెప్పినట్టు దేశ స్థాయిలోనే నా పరువుకు సంబంధించినటువంటి విషయం అని. సో పరువు ప్రాణం ఈ రెండింటి మధ్య జరుగుతుంది ఇప్పుడు మొత్తం, ఒకవైపు పరువు ఒకవైపు ప్రాణం. పుష్ప టూ మొదటి నుంచి కూడా వివాదాలు ఎదుర్కొంటుంది. సినిమా టికెట్ల ధరలు అంతంత పెంచడం ఏంటి, అంతంత పెంచేలా ఏముంది ఇది సినిమాలో అని కూడా చాలామంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా భారీగా సినిమా రేట్లు టికెట్లు పెంచడం అనేది చాలామంది దీన్ని మొదటి నుంచి కూడా తప్పుపడుతూనే వచ్చారు. దాని తర్వాత ఈ సినిమాకి సంబంధించి డైరెక్టర్ కానీ allu arjun కానీ క్రియేట్ చేసినటువంటి బజ్ అయితే మామూలుగా లేదు కాబట్టి మొత్తానికి ఓవరాల్గా ఫైనల్గా వచ్చేటప్పటికి మాత్రం మినిట్ టు మినిట్ ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఏ రోజు సంధ్యా థియేటర్ నుంచి లెటర్ వెళ్ళింది, ఏ రోజు వాళ్ళ నుంచి లెటర్ వచ్చి మూడో తేదీ మళ్ళీ రిటర్న్ పంపించామని సిపి చెప్తూ ఉన్నారు. సో ఈ C P government versus Allu Arjun లాగా మారిపోయింది కేసు మొత్తం కూడా. మరి ఏమవుతుంది కోర్టులో, ఇవన్నీ కూడా అంశాలు అంటే ఒక రోజుకే రెండు రోజుకే బెయిల్ కోసం అయితే పరిగణలోకి తీసుకునేటువంటి ఇది కానీ, సో మొత్తానికి ఓవరాల్గా తీసుకుంటే ఇవి ఉంటాయి. అలాగే ఈ క్లాస్లో ఇప్పుడు నేషనల్ చర్చా కార్యక్రమంలో జరిగినటువంటి ప్రోగ్రాంలో చెప్పినట్టు మరి ఈ దీనికి సంబంధించి ఎగ్జాక్ట్గా బాధ్యులు ఎవరు, సంధ్యా థియేటర్ యాజమాన్యమా, అల్లు అర్జున? ఇదే ఇప్పుడు కీలకంగా మారిపోయింది. సో ఎవరి నిర్లక్ష్యం అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి దీని మీద ఈ పర్టికులర్ ప్రోగ్రాం మీద మీ అభిప్రాయం ఏంటి? నిర్లక్ష్యం ఎవరిది, ప్రభుత్వానిదా, అల్లు అర్జున్దా, సంధ్యా థియేటర్ యాజమాన్యానిదా? ఇది మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలా ఉండి ఉంటే బాగుండేది అని కూడా తెలియజేయండి. ఈ విధంగా టికెట్ రేట్లు పెంచడం అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇవాల్టి ప్రత్యేక విశ్లేషణ. మరో ప్రత్యేక విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.